హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలలో బంగారం వెండి ధరలు ఏ మేరకు నమోదు చేసుకున్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బంగారం ప్రియులకు ఈరోజు శుభవార్త అండి. ఈరోజు బంగారం ధర తగ్గుదల నమోదు చేసుకుంది. ప్రజెంట్ బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి, అలాగే ఈరోజు బంగారం ధర ఎంత తగ్గుదల నమోదు చేసుకుంది అనేది వివరాలు తెలుసుకుందాం. అందుకంటే ముందు వీడియోకి లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఈ వీడియో ద్వారా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ వద్దండి, దాన్ని క్లిక్ చేసినట్లయితే మీకు 3 ఆప్షన్లు వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇలా చేయటం వల్ల ప్రతిరోజు కూడా బంగారం వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తుంటాను. దాని యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా అందరికంటే ముందుగా చూడొచ్చు. ఇక లేట్ చేయకుండా ఈరోజు బంగారం వెండి ధరలు ఏ మేరకు నమోదు చేసుకున్నాయి అనేది తెలుసుకుందాం. హైదరాబాద్ బులియన్ మార్కెట్లోని 22 క్యారెట్ల గ్రాము ధరకి 60 రూపాయలు తగ్గి 9,000 రూపాయలుగా నమోదైంది. 22 క్యారెట్ల తులం బంగారం ధరకి 600 రూపాయలు తగ్గి 90,000 రూపాయలుగా నమోదైంది. 22 క్యారెట్ల సవరణ బంగారం ధరకి 480 రూపాయలు తగ్గి 72,000 రూపాయలుగా నమోదు చేసుకుంది. 24 క్యారెట్ల తులం బంగారం ధరకి 660 రూపాయలు తగ్గి 98,180 రూపాయలుగా నమోదైంది. అలాగే ఈరోజు కేజీ వెండి ధర చూసినట్లయితే 100 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 1,20,000 రూపాయలుగా నమోదైంది. ఈరోజు బంగారం ధరలు అయితే తెలుసుకున్నారు కదా. ఈరోజు బంగారం ధర ఎంత తగ్గింది, అలాగే బంగారం వెండి ధరలు ఏ మేరకు నమోదు చేసుకున్నాయి అనేది వివరాలు తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు కూడా బంగారం వెండి ధరలకు సంబంధించిన ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ ఇప్పుడే కొత్తగా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Thank you.